Hi students, welcome to Bhaskar's biology. National Testing Agency వీళ్ళకి సంబంధించినటువంటి ఈ ప్రెస్ నోటీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ ప్రెస్ నోటీస్ పాయింట్ ఆఫ్లో ఆల్రెడీ మనం ఒక వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ అప్లోడ్ చేయడం జరిగింది. నీట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏదైతే ఉందో ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఈ ఏదైతే హైబ్రిడ్ మెథడ్ అప్లై అవ్వచ్చు అని చెప్పేసి అనుకున్నాం. దానికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్ అఫీషియల్గా మనకి డిక్లరేషన్ అయితే రావడం జరిగింది. అయితే ఏదైతే మనకి అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో ఈ under graduate courses point of లో నీట్ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో, NEET UG exam ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మనకి ఇక్కడ కరెక్ట్ అవుతుంది. అది డిక్లేర్ చేశారు ఆల్రెడీ. ఏంటంటే ఎవరు నేషనల్ మెడికల్ కమిషన్ ఏదైతే ఉందో డిక్లేర్ చేయడం జరిగింది. ఏంటంటే ఈ NEET U G twenty twenty five examination ఏదైతుందో shall be conducted in pen and paper mode. అంటే only O M R based point of లోనే ఈ ఆన్లైన్ ఆఫ్లైన్ అంటే ఆఫ్లైన్ పాయింట్ ఆఫ్లో ఉంటుంది, ఆన్లైన్ పాయింట్ ఆఫ్లో ఉండదు. Single single day and single షిఫ్ట్లోనే మనకి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుందని చెప్పి వీళ్ళు చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనప్పుడు కూడా హైబ్రిడ్ ప్రాసెస్లో ఆన్లైన్ ప్రాసెస్ అయితే మాత్రం ఇయర్ అయితే ఖచ్చితంగా కన్సిడర్ చేయాలని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇయర్ మొత్తం కంప్లీట్గా మనకి ఏమవుతుందంటే ఏదైతే పెన్ అండ్ పేపర్ మెథడ్ ఉందో, అంటే ఇదివరకు ఏదైతే మోడల్ మెథడ్ ఉందో అదే మెథడ్లో ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో హైబ్రిడ్ మెథడ్ లేదు, అలా అదేవిధంగా ఆన్లైన్ మెథడ్ కూడా వీలు ఉండదు. ఈ twenty twenty five examination NEET U G examination ఏదైతుందో అది pen and paper mode O M R బేస్డ్లోనే జరు జరుగుతుంది. ఒకసారి ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.